తెలుగు చిత్రసీమలో పెను విషాదం నెలకొంది. తమిళ, తెలుగు చిత్రాలతో హాస్య నటుడిగా పేరు సంపాదించుకున్న విశ్వేశ్వరరావు కన్నుమూశారు. ఆయన వయసు 62 సంవత్సరాలు. అనారోగ్యంతో బాధపడుతూ మంగళవారం తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచినట్టు తెలుస్తోంది. ఆయన అంత్యక్రియలు బుధవారం జరగనున్నాయని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆయన భౌతికాయాన్ని ప్రజల సందర్శనార్థం చెన్నై సమీపంలోని సిరుసేరిలోని ఆయన నివాసంలో ఉంచారు కుటుంబ సభ్యులు. అయితే ఆయన స్వస్థలం ఏపీలోని కాకినాడ. పలు తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. దర్శకుడిగా, నిర్మాతగా కూడా వ్యవహరించారు. తెలుగులో ఎన్నో చిత్రాల్లో కమెడియన్గా నటించి మంచి పేరు గుర్తింపు సంపాదించుకున్నారు ఆయన. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో ముంచెత్తింది. అయితే చెన్నైలోనే ఆయన నివాసం ఉంటున్నారు. అక్కడ పలు సినిమాల్లో నటిస్తూ మంచి పేరు గుర్తింపు కూడా సంపాదించుకున్నారు. సినీ నటుడు, హాస్య నటుడు మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఎన్నో సినిమాల్లో నటించారు ఈ కమెడియన్. సినీ అభిమానులు ఆయన మరణ వార్తని నమ్మలేకపోతున్నారు. ప్రముఖుల మరణాలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉండడంతో సౌత్ ఇండియా ఇండస్ట్రీలో మంచి నటుల్ని కోల్పోతున్నామని అందరూ బాధపడుతున్నారు. ప్రముఖ హాస్యనటుడు విశ్వేశ్వరరావు మరణ వార్త నిజంగా అందరినీ విషాదంలో ముంచెత్తింది. అనేక సినిమాల్లో కమెడియన్గా, సహాయ నటుడిగా పాపులర్ అయ్యారు ఆయన. విక్రమ్ సూర్య నటించిన పీతామగన్లో లైలా తండ్రి పాత్రలో నటించారు ఆయన. తమిళ, తెలుగు చిత్రాల్లో హాస్యనటుడిగా, గుణచిత్ర నటుడిగా పలు చిత్రాల్లో నటించారు. బాలనటుడిగా కూడా 150 పైగా చిత్రాల్లో నటించారు ఆయన. ఇక వెండి తెరపైనే కాదు, బుల్లితెరపై కూడా ఎన్నో సీరియల్ నటించారు. 350కు పైగా సినిమాల్లో నటించిన ఆయన వయసు ఇప్పుడు 62 సంవత్సరాలు. ఎక్కువగా తమిళ చిత్రాల్లో నటించిన విశ్వేశ్వరరావు తెలుగులో కూడా చాలామంది స్టార్ హీరోల సినిమాల్లో నటించారు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ మూవీ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో కూడా ఆయన యాక్ట్ చేశారు. ఇటు తెలుగు, తమిళ్లో ఆయనకు 10 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి బాలనటుడిగా నటించారు. సుమారు 350కు పైచిలుకు చిత్రాల్లో నటించారు ఆయన. ఇటు వెండితెరలోనూ అటు బుల్లితెరలో కూడా రాణించి అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఇటు షూటింగ్ ఉన్న సమయంలో హైదరాబాద్కు వచ్చేవారు ఆయన. ఎక్కువగా చెన్నైలోనే ఆయన స్థిరపడిపోయారు. తెలుగు ఇండస్ట్రీలో దాదాపు 25 మంది స్టార్ హీరోల సినిమాల్లో నటించారు. తమిళ్లో 15 మంది స్టార్ హీరోల సినిమాల్లో నటించారు. కన్నడలో కూడా 4 చిత్రాలు చేశారు ఆయన. మలయాళ చిత్ర పరిశ్రమలో కూడా 12 సినిమాల్లో నటించారు. అద్భుతమైన నటుడిగా పేరు గుర్తింపు ఉంది. మెజారిటీ సినిమాల్లో ఆయన కమెడియన్గా నటించిన కొన్ని సినిమాల్లో మాత్రం చాలా కీలకమైన రోల్స్ పోషించారు. ఆయన భౌతికానికి అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు కుటుంబ సభ్యులు. రేపు నివాళులర్పించేందుకు పెద్ద ఎత్తున సిరిసిరిలోని ఆయన నివాసానికి తరలి వస్తున్నారు సినీ ప్రపంచం.